హాయ్, నమస్తే. బోడుప్పల్ మున్సిపాలిటీ, మరి అంబేద్కర్ బొమ్మ దగ్గర ఉంటుంది ఈ జ్యువెలర్ షాపు, తులసి జ్యువెలర్ షాపు. మరి ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే, నిన్న ఒక 2 తులాల బంగారం పోయింది ఈ షాప్లో. 2 తులాల బంగారం పోయింది. కస్టమర్లు, చాలా కస్టమర్లు వచ్చారు. మరి కెమెరాలు ఉన్నాయి. మరి ఎవరో ఒక దొంగ కెమెరాలో కూడా షూట్ చేసడం జరిగింది. వాళ్ళని చూపించడం జరుగుతుంది. మరి గోల్డ్ షాపులు ఎవరున్నా, ఎవరైనా కానీ బోడుప్పల్ మున్సిపాలిటీ ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండాలి. దొంగలు ఎక్కువైపోయారు. జాగ్రత్తగా మీరు చూసుకోవాలి, కెమెరాలు పెట్టుకోవాలి, సెక్యూరిటీ గార్డు కూడా పెట్టుకోవాలి. అతి జాగ్రత్త ఉండడానికి నేను చెప్పడం జరుగుతుంది. అదే ప్రకారం ఇది తులసి జ్యువెలర్లో మరి నిన్న 2 తులాల బంగారం పోవడం అనేది మన సమాచారం వచ్చింది. మరి తులసి జ్యువెలర్ లోపల మనకి వెళ్తున్నాము. మరి ఆ ఓనర్తో మాట్లాడడానికి మనం ప్రయత్నిద్దాం. లోపల ఓనర్ ఉన్నాడు. మరి తులసి జ్యువెలర్ ఏమైంది అని ఒకసారి అడిగి తెలుసుకుందాం మనము. ఈ గోల్డ్ షాపు నిన్న ఒక 2 తులాల బంగారం పోయిందని సమాచారం వచ్చింది. మరి బోడుప్పల్లో ప్రతి ఒక్క గోల్డ్ షాప్ అతి జాగ్రత్త ఉండడానికి మేము చెప్పడం జరుగుతుంది KK ద్వారా. మరి సీసీ కెమెరా ఉన్నా కానీ ఏమున్నా కానీ వాళ్ళు ఏర్పాటు చేస్తలేదు. చాలా గిరాకీ వచ్చే వరకు గోల్డ్ రేట్ పెరిగిపోయింది కాబట్టి అనేక జనాలు వస్తారు, ప్రతి షాప్లో ఉంటారు. మరి ఇక్కడ తులసి షాప్లో మరి ఓనర్ కూడా ఉన్నాడు. ఎలా అయిందో మరి అది అడిగి తెలుసుకుందాము. మన సీసీ కెమెరాలో చూసడం జరుగుతుంది. సీసీ కెమెరాలో మరి కస్టమర్స్ ఉన్నారు. కస్టమర్ ముందు ఓనర్ కూర్చున్నాడు. మరి కాసేపులో దొంగ ఎవరైతే చేసారో మన కాసేపులో మన కెమెరాలో చూడటానికి మాకు నడుం చేతి పెట్టుకున్నాడు. అవి వీళ్ళిద్దరు, అవి వీళ్ళిద్దరు వచ్చేసి వీళ్ళు దొంగలు 420. ఇప్పుడు మేడం చూపిస్తుంది చూడు, మేడం చూపిస్తుంది కాబట్టి ఇట్లా ఇలాంటి ఎన్ని కెమెరాలు పెట్టినా కానీ తెలియకుండా, అంటే గిరాకీ ఎక్కువ రద్దీగా ఉంటే వీళ్ళు ఏర్పాటు చేయలేదు. వాస్తవానికి 2 తులాల బంగారం పోవడం జరిగింది. బట్ ఇప్పుడు క్లియర్గా తీసుకొని జేబులో పెట్టుకుంటే మనకు కనిపిస్తుంది, మనం చూస్తుంటాం మనము. మేడం రెడ్ కలర్ సీరే మేడం చూపెట్టింది కదా, ఇప్పుడు owner, gold shop, తులసి జ్యువెలర్ షాప్ ఓనర్ మేడం చూపిస్తుంది జరుగుతుంది. ఆ ముందు వాడు టేబుల్ పైన, కౌంటర్ పైన చేతులు పెట్టుకొని ముందుకు ఫోల్డ్ అవుతుండు. తులసి జ్యువెలర్ ఓనరు వాళ్ళిద్దరు భార్య భర్తలు ఇద్దరు చూపించడం జరుగుతుంది. వాళ్ళ ముందే ఇద్దరు ఉన్నారు, వాళ్ళ ముందే ఇద్దరు నిలబడ్డారు. ఆ ఎవడైతే ఉన్నాడో వాడు ఇట్లా ముందు ఫోల్డ్ చేసి మాట్లాడుతుండు, ఇట్లా చేతి ఇట్లా అంటాడు. ఓనర్ కూడా కూర్చోమని చెప్తే వాళ్ళు కూర్చుంటలేరు, వాళ్ళు అక్కడనే ఉండిపోయారు. వాళ్ళు ఇంకా మేడంని ఇవి చూపెట్ట అవి చూపెట్ట సతాయించడం జరుగుతుంది. ఇప్పుడు క్లియర్గా వాళ్ళు తీసుకొని జేబులో పెట్టుకున్నది కూడా మనం చూసడం జరుగుతుంది. ఓనర్ కూర్చోమని చెప్తే ఓనర్ అటు పోగానే మళ్ళీ ఇప్పుడు దొంగలు ఇద్దరు వస్తారు. మేడం ఈడనే ఉంటది. ఓనర్ మర్యాద ఇచ్చిండు వెనక అక్కడ కూర్చోరని. వాళ్ళు అటు వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయి మళ్ళీ ఇటు మళ్ళీ ముందుకు వచ్చేస్తారు. ఇప్పుడు చూసాం కదా, ఇలా ఓనర్ కూర్చోమంటే కూర్చోలేదు. అటు వెళ్ళంగానే మళ్ళీ వచ్చి మళ్ళీ చూపెట్టమని ఓనర్ మళ్ళీ సతాయించుకుంటా వాళ్ళు ఏదో ప్లాన్తో వచ్చి ఈ రకంగా బోడుప్పల్లో దొంగలు ఎక్కువైపోయారు. చాలా జాగ్రత్త ఉండాలని మేము చూపెట్టడం జరుగుతుంది. ఎన్ని కెమెరాలు ఉన్నా, ఎంత సెక్యూరిటీ ఉన్నా కానీ అతి జాగ్రత్తగా ఉండడానికి మీకు చూపెట్టడం జరుగుతుంది అంతా మీకు.
उन्होंने ये बताओ, वो बताओ,
చూపెట్టమని కన్ఫ్యూజ్ చేస్తుర్రు, చూపెట్టుకుంటూ అది ఇది అని. ముందు మేడం ముందు పెట్టేసింది. గోల్డ్ షాప్ లో ఆ మొత్తం ఎన్ని ఐటమ్స్ లెక్క పెట్టుకోలేదు. అదేమి ఇట్లా చేయి జారుతున్నాడు, చేయి జారిపి ఆ ఉంగరం అది తీసేసిండు, ఒక ఐటమ్ తీసేసిండు. తీసి ఆ చేతిలో పట్టేసుకున్నాడు.
టీ షర్ట్ అయినా చెప్తాడు, అయిపోయింది పని.
ఇట్లాంటి చోరు దొంగలు 420 ఉన్నారు. వాళ్ళిద్దరు దొంగలే. వాడు చేతి తీసిండు, మళ్ళీ అక్కడ పెడతాడు, వాడు పెట్టి ఇంకోటి తీస్తాడు. ఇప్పుడు మొత్తానికి అయితే ఓనర్ కన్ఫ్యూజ్ చేస్తారు వాళ్ళిద్దరు. ఇంత బిజీలో ఎందుకంటే పట్టించుకోరు కాబట్టి నమ్ముతారు. కానీ వీళ్ళు కావాలని బైక్ మీద కూడా కాదు, నడుచుకుంటూ వచ్చారు. అంత 15 నిమిషాలలో కన్ఫ్యూజ్ చేసి గోల్డ్ దొంగతనం చేసి జరిగింది. వాడు ఒకటి తీసి చూస్తుండు, మళ్ళీ అక్కడ పెట్టేసిండు.
అని టచ్ చేస్తారు ఇప్పుడు చూడండి, అయిపోయినట్ట.
తీసేసుకుని ఇట్లా ఇట్లా చేతిలో పట్టుకున్నాడు. ఆ టీ షర్ట్ పక్క పోయి, టీ షర్ట్ పక్క పంటి ఇప్పుడు జేబులో పెట్టుకుంటాడు. అని టచ్ చేసి వెళ్ళిపోతారు. ఇప్పుడు అయితే చేతిలో పట్టుకున్నాడు ఇట్లా పంచిలాగా. వీళ్ళిద్దరు ఆ టీ షర్ట్ వాడేమో అటు ఇటు చూస్తున్నాడు, దొంగ ముఖమోడు. మెల్ల జేబులో పెట్టుకున్నాడు. చూసారా, ఇలా ఈ రకంగా అవుతుంది కాబట్టి మీకు క్లియర్ చూపెట్టడం జరుగుతుంది. వాడు టచ్ చేస్తాడు, అయిపోయిందని. జేబులో పెట్టుకొని మెల్లగా కౌంటర్ పైన చేతి పెట్టేసిండు. లెక్క చేసి చూపిస్తుంది ఓనర్ కూడా.
Please charge the device.
Touch చేసిండు చూసారా, ఇట్లా ఆ టీ షర్ట్ ఇట్లా టచ్ చేసి మళ్ళీ వస్తానని బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది వీళ్ళు. కదా జంప్ వీళ్ళు ఈ రకంగా బయటకు వెళ్ళారు చూసారా ఇద్దరు వాళ్ళు.
నమస్తే సార్.
ఏమైంది నిన్న గోల్డ్ బంగారం దొంగతనం అయింది, 2 తులాల సమాచారం వచ్చింది, సీసీ కెమెరాలో కూడా చూసినాము.
అవును సార్.
ఎందుకు మరి ఒక సెక్యూరిటీ గార్డ్ పెట్టుకోవాలి, ఎట్లా జరిగింది అది?
సెక్యూరిటీ గార్డ్ పెడదాం అనుకున్నాము ఇంకా ఫ్యూచర్, కానీ అంతా వాళ్ళ జనాలు ఎట్లా అంటే ఇప్పుడు ఎగ్జామ్ వచ్చేసే వరకు మనకి గిరాకీలు ఎక్కువ ఉంటది, కొద్దిగా షాప్ పెద్దగా ఉంది కాబట్టి. నిన్న మొన్న కొద్దిగా గిరాకీ ఎక్కువ ఉండే మనకు. గిరాకీ ఉండే వెనకాల నుంచి ఇద్దరు వచ్చిర్రు. వాళ్ళు మనకి ఇద్దరు స్టాఫ్ వాళ్ళు కొద్దిగా కన్ఫ్యూజ్ చేశారు. ఆయన కూడా నేను వాళ్ళకి చెప్పిన, కూర్చోండి కూర్చోండి మీరు, ఒక 10 నిమిషాలు టైం పడుతుంది. నాకు చేకు వేరే వేరే గిరాకీ ఇద్దరు ఉండే, అప్పుడు వాళ్ళు నేను లెక్కలు చెప్పేస్తుండే. వాళ్ళు వచ్చిర్రు, నన్ను కన్ఫ్యూజ్ చేసిర్రు, నేను నా గిరాకీల మీద అయిపోయినా, మా మేడం కూడా కన్ఫ్యూజ్ చేసేసి కౌంటర్ మీద వచ్చిర్రు.
రెండు పుస్తలు అట్లా తీసుకు వెళ్ళిపోయారు వాళ్ళు అనమాట అట్లా.
ఇవరకు వచ్చిన వాళ్ళ పాత కస్టమర్ కొత్త కొత్త వాళ్ళ మీకు మీరు అబ్జర్వ్ చేస్తారు కదా అందరిని ఎవరినే కానీ?
లేదు, పాత వాళ్ళు ఏం లేరు అనుకుంటాను. వాళ్ళైతే కొత్తగా వచ్చిర్రు. కొత్తగా వస్తే కాబట్టి నేను చెప్పిన వాళ్ళు కూర్చోండి మీరు, కొద్దిగా టైం పడుతుంది చెప్పింది. ఆయన కూడా వాళ్ళు కూర్చున్నారు, మళ్ళీ వచ్చేసారు. నన్ను చూసాగానే వాళ్ళు కూర్చుంటున్నారు. నేను అటు ఇటు పోగానే వాళ్ళు మళ్ళీ వచ్చేసి వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు సేల్స్ మెన్ వాళ్ళకు. మాకు చూపెట్టండి అర్జెంట్ ఉంది, మాకు చూపెట్టండి అర్జెంట్ ఉంది అంటే వాళ్ళు ఇట్లా కంప్లీట్ చేసేసి అక్కడ ఇక్కడ చేయి పెట్టే వరకు కొద్దిగా ఇట్లా మాకు జరిగింది. దొంగతనం.
మీరు ప్లేట్లు పోసుకొని కౌంట్ చేసుకుంటారు కదా సార్, ఎట్లా ఎట్లా చూసుకోలేదు మీరు?
ప్లేట్లో వస్తువులు కౌంటింగ్ చేసుకుంటాం కాబట్టి అది దొరికింది సార్ మనకు. ప్రతి ఒక్కటి వస్తువు మనం చెక్ చేసుకుంటాము, వెయిట్ చేస్తామని చేస్తాము. కానీ వీళ్ళు వెయిట్ చేసేసి చెక్ చేసే వరకు వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక మేము బయట పోయి చూస్తే వాళ్ళు దొరకలేదు మాకు. దొరకకపోతే అప్పుడు మనం వీళ్ళు ఫొటోస్ కానీ న్యూస్ కానీ కంప్లైంట్ కానీ ఇచ్చేస్తాము వాళ్ళ మీద అంటారు జరిగింది సార్.
కస్టమర్కి ఎవరు చూపెట్టరు, మేడం చూపెట్టిందా సార్?
మా మేడమే చూపెట్టింది సార్.
మేడం
ఫస్ట్ సెల్ తర్వాత మా మేడం చూపెట్టింది సార్. నేను కూడా చెప్పిన వాళ్ళకు ఒక 5 నిమిషాలు కూర్చోండి, నాకు ఫ్రీ కాగానే టైం పడుతుంది, నేను చూపెడతాను మీకంటే. వాళ్ళు నేను వేరే కస్టమర్ మీద బిజీ అయిపోగానే వాళ్ళు ఇట్లా కంప్యూజ్ చేస్తున్నారు, మాకు త్వరగా ఉంది, మాకు త్వరగా ఉంది. అది మేడం ఏం చేసిందంటే బాక్స్ ఓపెన్ చేసి ఒకటొకటి ఫస్ట్ పీస్ పెట్టిండు. ఒకటొకటి కాదు ఇట్లా చేయి పెట్టింది మొత్తం చూపెట్టి అది చూపెట్టి అది చూపెట్టి కంప్యూజ్ చేసారు వాళ్ళు. కంప్యూజ్ చేసే వాళ్ళకి ఏమైంది, ఒకటి తీసుకుని ఫస్ట్ జేబులు పెట్టుకున్నారు, జేబులు పెట్టుకున్నాక వెళ్ళిపోయారు వాళ్ళు.
మేడం ఒక స్లిప్ రాసి వాళ్ళకు అటు తీసుకొని మేము కెమెరా చూసినాము, తీసుకొని ఇట్లా పట్టుకొని జేబులో పెట్టేసుకున్నాడు అని ఓకే అని బయటకు వెళ్ళిపోయిండు. మేడం ఒక స్లిప్ రాసిస్తుంది.
అంటే వాళ్ళు ఒకటి మళ్ళీ అంటే నాటకాలు చేయాలి కదా సార్. ఒకటి పీస్ తీసిండు, దానికి ఎంత అవుతుంది మాకు లెక్క చెప్పండి, మేము తర్వాత వస్తామంటే అట్లా చెప్పేసి అప్పటికి అప్పుడే వెళ్ళిపోయారు. అప్పటికి నా దగ్గర గిరాకు ఉంది. నేను వాళ్ళు వెళ్ళిపోగానే చెప్పినా మేడం కొంచెం చెక్ చేయండి, వేడి చేయండి, కౌంటింగ్ చేయండి మళ్ళీ చెప్పినా వాళ్ళు అప్పటికి ఆగలేదు. నేను పిలిచే వాళ్ళు వెళ్ళిపోయారు, పటాపట్ తొందరగా వెళ్ళిపోయారు.
ఇదే ఫస్ట్ టైం ఎవరికి జరిగిందా?
ఫస్ట్ టైం జరిగింది సార్ ఇది మనకైతే సార్. ఇది
ఇప్పుడు మామూలు ఎన్ని తులాలు ఏందంటారు?
సార్ మన లెక్క వెయిట్ చూస్తే ఒక 4-5 పుస్తకాలు పోయింది సార్, దగ్గర దగ్గర 2 తులాల దాకా పోయింది సార్. అది వాళ్ళు ఇట్లా చేయికి పెట్టుకుని ఇట్లా జరిపేసి మొత్తం ఒక 4-5 టోకెన్ దోశ ఇట్లా పెట్టుకుని జేబులు పెట్టుకున్నారు.
అవునవును, కెమెరా చూసి జరిగింది కూడా.
అయితే మేము వాళ్ళు పోయినాక చెక్ చేసినాం మేము.
అది కూడా అంటే నిన్న జరిగిందా ఇది?
సార్ నిన్న జరిగింది సార్.
ఎంత రేటు ఉంది నిన్న రేటు?
సార్ గోల్డ్ రేట్ నిన్న 1,27,000 తులం ఉండే. ఈరోజు ఇట్లా లెక్కలు పెట్టుకుంటే దాని దగ్గర 3 లక్షల దాకా అయితే సంథింగ్ సంథింగ్ మేకింగ్ GST అని దగ్గర 3 lakhs అనుకుంటారు అటు ఇటు గోల్డ్ కాస్ట్ అయితే.
ఎలాంటి చర్య ఇప్పుడు చర్యలు తీసుకుంటారు వాళ్ళ పైన మీరు?
సార్ నేను కంప్లైంట్ ఇద్దాం అనుకుంటున్నా వాళ్ళ మీద కంప్లైంట్ అయితే ఖచ్చితంగా ఇచ్చేస్తున్నాను సార్. ఇప్పుడు అలా పోయి పిఎస్కు మెట్పల్లి పిఎస్ పోయి కంప్లైంట్ ఇచ్చేస్తున్నాను సార్ నేను. అయితే ఈ వీడియో చేసేసి న్యూస్లు ఇచ్చేది కారణం ఏమున్నాయంటే గోల్డ్ రేట్ కానీ సిల్వర్ రేట్ కానీ చాలా పెరిగిపోయింది. ఇది మన గోల్డ్ షాపుల వాళ్ళు, మన బోడుప్పల్ మున్సిపాలిటీ కానీ మన ఘట్కేసర్ మున్సిపాలిటీ కానీ గోల్డ్ షాపులు కానీ, మన బోడుప్పల్ అంటే కాదు కానీ హైదరాబాద్ లో మొత్తం గోల్డ్ షాపుల వాళ్ళు కానీ గోల్డ్ రేట్ చాలా పెరిగింది. కాబట్టి మనం ఏదైనా వస్తువు చూపించాలనుకుని జాగ్రత్తగా చూపించాలి, జోకి చూపించాలి. ఒకవేళ కస్టమర్ ఎక్కువ ఉన్నా కూడా కూర్చోబెట్టాలి, లేదంటే మనకు అర్జెంట్ లేదు, ఖచ్చితంగా అమ్మడాలంటే కూర్చోబెట్టాల్సిందేనే. మనం ఆగం ఆగం చేసేసి నేను ఎట్లా మోసపోను అట్లా మా ఫ్రెండ్స్ కానీ ఇంకా ఒక మా బ్రదర్స్ కానీ గోల్డ్ షాపుల వాళ్ళు మోసపోవద్దంటే ఈ ఉద్దేశంతో నేను ఈ న్యూస్ రిపోర్టర్ గారు వాళ్ళకు చెప్తున్నా సార్. ఈ ప్రతి ఒక్క షాపు మన బంగారు షాప్ అంటే కాదు కానీ ప్రతి ఒక్క షాపులు ఇలాంటి దొంగతనం వస్తారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. షాపులు ప్రతి ఒక్క షాపులో వాళ్ళు కెమెరా కూడా మంచిగా పెట్టుకోవాలి, క్లారిటీ ఉండాలి. కావాలంటే ఒక పోతే పోయిన ఒక 10-15 వేల రూపాయలు కానీ ఒక వాచ్మెన్ కానీ షాపులో సెక్యూరిటీ గార్డ్ కానీ ఖచ్చితంగా పెట్టుకోవాలి. దయచేసి నేను అందరికీ చెప్తున్నా, నేను కూడా రేపు ప్రిపేర్ అవుతున్నా, ఒక వాచ్మెన్ కు కంపల్సరీ పెట్టాలనుకుంటున్నా, నేను కూడా పెడతా. నేను అనుకున్నా ఏంటంటే సెక్యూరిటీ గార్డ్ కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే కెమెరా పని చేస్తున్నంతగానం కూడా మన సెక్యూరిటీ గార్డ్ కూడా పని చేస్తారు. ఆయన ఏమో చేస్తారంటే బయట నుంచి చూసుకుంటుంటారు, ఏ మనుషులు ఏం చేస్తున్నారు, ఎక్కడ ఇబ్బంది పెడుతున్నారు, ఎక్కడెక్కడ ఆగం వాగం పెడుతున్నారు. ఒకవేళ అట్లా పెడితే వాళ్ళు ఆపేస్తారు, వాళ్ళు మీరు ఆగండి సార్, 10 నిమిషాలు కూర్చోండి అట్లా అంటే మనం సెక్యూరిటీ గార్డ్ ఖచ్చితంగా ప్రతి ఒక్క గోల్డ్ షాపులు ఆల్ ఓవర్ హైదరాబాద్ అంటున్నా పెట్టుకోవాలి అనుకుంటున్నాము. ఈ న్యూస్లు ఇచ్చేది ఉద్దేశం అదే, నేను మోసపోయినా కాబట్టి ఎవరు అట్లా పోవద్దు, జాగ్రత్తగా ఉండాలి. గోల్డ్ కానీ ఎండి కానీ బంగారం చాలా పెరిగింది కూడా ప్రతి ఒక్క షాపుల వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. నమస్కారం అండి.